Welcome to my YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు video వచ్చేసి మా బుడ్డమ్మాయి ఉంది కదా, మా మనవరాలు చేతి recipe. తను లేచిన దగ్గర నుంచి ఆటో ఎక్కేంత వరకు కూడా మరి ఎలా రెడీ అవుతుందో, ఇంటికాడ ఎంత అల్లరి చేస్తుందో ఒక video తీయాలనిపించేసింది. ముందర మీకు చూపించాలని చెప్పి ఈ video అయితే తీసేసాను. మరి పొద్దున్న అయితే లేసేసి చక్కగా బ్రష్ చేసుకుని స్నానం చేసేసి నీట్గా డ్రెస్ వేసేసుకుని అలాగే జెల్ కూడా వేసేసినాక కాసేపు ఆడుకుంటుందండి. తర్వాత ఇహ టీవీ ముందు కూర్చుని పోద్ది అనమాట. తనే టీవీ పెట్టేసేసుకునిద్ది. తనకిష్టమైన ఛానల్స్ వచ్చేసి T2, అలాగే చోటా భీము, ఇంకోటి ఖుషి ఛానల్. ఈ మూడు మరి ఇంట్రెస్ట్గా చూస్తుందండి. సరే టిఫిన్ ఏం తింటావమ్మా అంటే నాకేమీ వద్దు అంది. ఏమీ వద్దుపోతే ఎలాగని కొంచెం పాలలో చాకోస్ ఇచ్చి తినమన్నాను. గట్టిగా అరిసేపాటికి చూడండి బొంగమూత పెట్టుకుని ఇష్టం లేకుండా ఎలా తింటుందో. తినపోతే ఊరుకోను, తింటా టీవీ చూడు, నేను ఈలోగా మన క్యారేజీ కట్టాలి కదా, వంట అయితే చేసుకుంటానని చెప్పేసి నేనైతే వంటగదిలోకి వెళ్ళిపోయాను. కుక్కర్లో బియ్యం కడిగేసి పెట్టేశాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఓ ప్లేట్ తీసుకుని 2-3 గంటలు అన్నం చల్లారేసాను. తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకుని గ్లాసులో మరి పిండేసేసి మరి రుచికి సరిపడా సాల్ట్ అయితే కలిపేసి మరి ఆ అన్నంలో గరిటతో కలిపేశాను. ఇంతకే మీకు అర్థమైపోయే ఉంటది కదా ఈరోజు క్యారేజీకి ఏం కడుతున్నానో, పులిహోర అనమాట. ఈరోజు మరి పులిహోర ఎందుకు చేస్తున్నానో ఒకసారి మా బుడ్డమ్మాయి లేసేటప్పుడు ఏమని అడిగిందో తన మాటల్లో మీరే వినండి.
ఏంటమ్మా, ఏం కావాలి? పులిహోర. బాక్సులు పులిహోర పెట్టనా? ఒక్క బాక్సే పెట్టనా పులిహోర? పెరుగు కూడా పెట్టనా? ఉట్టు పులిహోరేనా? ఉట్టు పులిహోరేనా? ఓకే అమ్మా, గుడ్ మార్నింగ్.
అదండి సంగతి. విన్నారు కదా మరి మా బుడ్డమ్మాయి మాటలు. లెగుస్తానే ఈరోజు పులిహోర చేయమంది, బాక్స్లో పులిహోర కట్టమంది అనమాట. ఇంకా పిల్ల ఆర్డర్ ఇచ్చేసినాక ఇంకా చేయకుండా ఉంటానా? తన ఇష్టమైంది చేస్తే కొంచెం ఇష్టంగా తింటారు కదా పిల్లలు ఎవరైనా సరే, అందుకని చెప్పేసి పొద్దున్నేనే అడుగుతానండి, ఈరోజు ఏం చేయమంటావు, క్యారేజీలో ఏం కట్టమంటావని. తను చెప్పింది కట్టేస్తానండి. తను చెప్పింది కట్టేస్తే చక్కగా ఇష్టంగా తింటది. మరి చెప్పందా కట్టానే ఆ రోజు అసలు క్యారేజీ తిందనమాట. అందుకని తనకి ఇష్టమైంది పులిహోర అయితే చేశాను. నేను ఇలా పులిహోర చేస్తా, ఏం చేస్తున్నామ్మా తినేసావా అని అడిగితే తినేసానమ్మా అందే. ఓహో తినేసావా అనుకున్నాను. సర్లే ఇంకా ఏం చేస్తుందా అని చెప్పేసి అటు చూశానండి. చూసేపాటికి చూడండి ఏం చేస్తుందో, ఇంక నేను చెప్పడం ఎందుకులేండి, మీరే చూడండి. ఈ మంచం కింద తోసేసింది అనమాట చాకోసు. ఇంకా గదురుకున్నా ఇంకేముంది, నాకు వద్దు అనేసేసింది. ఏడిసేస్తుంది. సర్లే ఇంకని ఇష్టం లేకపోతే తినొద్దులే అని చెప్పేసి మరి వండిన పులిహోర అయితే చెప్పేసింది ఆల్రెడీ ఒక బాక్స్లోనే కట్టమని, అందుకని కొంచెం కట్టేసాను అనమాట. అలాగే మరి స్నాక్స్కి ఏం పెట్టమంటావంటే పాప్కార్న్ పెట్టమంది. పాప్కార్న్ కూడా కొంచెం వేపేసాను, కొంచెం చేసేసి మరి బాక్స్లో అయితే పెట్టేసి బ్యాగ్లో అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసినాక మరి బ్యాగ్లో బుక్స్ను మరి అన్నీ సదురుతుంటే ఇంకా చూసి దాని పౌచ్ అంట చిరిగిపోయిందంటండి. చూసి ఇదిగో నా పౌచ్ చిరిగిపోయింది, నాకు ఈ పౌచ్ వద్దు బాక్స్ కావాలని చెప్పేసి మారం చేసేసింది. షాప్కి వెళ్దాం పదా అని చెప్పేసి లేచి వెళ్ళిపోతుంది. ఇంకేం చేస్తాం ఇంకా అని చెప్పేసి పదా అని నేను కూడా ఇంకా పిల్లల వెనకమాల వెళ్ళాను అనమాట. ఇక నిదానంగా నడుచుకుంటా ఇక నన్ను కూడా రా తొందరగా మళ్ళీ మా ఆటో వచ్చేస్తుంది అని చెప్పి ఇక బయలుదేరింది. ఇక నేను వెనకమాల మరి video అయితే పెడదాం అన్నాను కదా, ఈ video తీసుకుంటా నేను కూడా వెనకమాల నడుస్తున్నాను. మరి షాప్కి అయితే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయింది. ఇంకా చూసి అక్కడ కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, ఏ కలర్ కావాలంటే చూపించింది, అదిగో ఆ కలర్ కావాలని చెప్పేసి మరి తను అడిగిన కలర్ బాక్స్ అయితే మరి తీసి ఇచ్చేసారనమాట. ఇక నవ్వుతా సంతోషంతో గంతులు వేసుకుంటూ బాక్స్ తీసుకుని ఇక పరిగెత్తుకుంటా వచ్చేసేస్తుందండి. అసలు తన ఆనందం అసలు రెండు కళ్ళు చాలవన్నమాట. ఇక పరిగెత్తేస్తుంది. నేను ఈలోగా మరి షాప్లో పాల ప్యాకెట్ అయితే తీసుకుని ఇక మళ్ళా నేను కూడా వెళ్ళాను. ఇంకా ఆ బాక్స్లో పెన్సిల్, ఎరేజర్లు, అలాగే షార్ప్నరు, స్లేట్ పెన్సిల్ పెట్టుకుంటా సూపర్గా ఉందమ్మా బాక్స్ అంటుంది అనుకుంటా ఇంకా అవన్నీ దానిలో సదిరేసేసుకుని బ్యాగ్లో అయితే పెట్టేసేసుకుని కాసేపు అయితే దాని సంతోషాన్ని చూపించేసింది. ఎలాగ చూపించింది ఒకసారి చూడండి మీరే. అలాగనమాట. ఇక కాసేపు గంతులు వేసేసింది. ఈలోగా మరి ఆటో అయితే వచ్చేసింది. ఈ బ్యాగు మరి అలాగే క్యారేజీ బ్యాగ్ తీసుకుని మరి బాక్స్ బ్యాగ్లో పెడతానంటే పెట్టనీలేదనండి, ఆ చేత్తోనే పట్టుకుంటానంది. ఇంకా ఆటోలో తన ఫ్రెండ్స్ ఎక్కిన వాళ్ళందరికీ ఇదిగో నా కొత్త బాక్స్ అని చెప్పేసి అందరికీ చూపించేసేసింది. మరి అంత సంతోషం మరి చూస్తుంటే మన కడుపు నిండిపోద్ది కదా పిల్లల సంతోషాన్ని. ఇదండి ఆటో ఎక్కే వరకు video తీయాలనిపించి video తీసానమాట. ఈరోజు video వచ్చేసి ఇంతేనండి. మరొక video తో మరొకసారి కలుసుకుందాం, ఓకేనా? Thank you for watching my video.